కొత్త టీవీ ఛానల్ని ప్రారంభించారట. మన mega power star Ram Charan కొత్త టీవీ ఛానల్ని ప్రారంభించారట. సో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయంలో కొత్త టీవీ ఛానల్ని ప్రారంభించారట pawan kalyan అలాగే రేణు దేశాయ్. పవన్ రేణు దేశాయ్ వ్యక్తిగతంగా విడిపోయి చాలా కాలమే అయింది. కానీ పిల్లల విషయంలో వాళ్ళిద్దరూ కలిసే నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాగే పిల్లల చదువుల విషయంలో, వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన విషయంలోనూ కలిసి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా పవనే అరేంజ్ చేస్తారు. ఈ నేపథ్యంలో పవన్ రాజకీయంగా ఎంతో బిజీ అయ్యారు. pawan kalyan తెలుగుదేశం పార్టీకి సంబంధించి జనసేన రెండు కూటమిగా అయితే 2024 ఎలక్షన్స్లో పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కొత్త టీవీ ఛానల్ని మరి ఆయన ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. రేణు దేశాయ్ అలాగే pawan kalyan ఇద్దరు కలిసి కొత్త టీవీ ఛానల్ని ప్రారంభించారట. దీనికోసం దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టుగా కూడా సమాచారం. ఒకటి కాదు, రెండు కాదు. సో ఆల్రెడీ లీడింగ్లో ఉన్నటువంటి ఒక ఫేమస్ ఛానల్ని కొనుగోలు చేసి అది pawan kalyan జనసేన పార్టీకి అన్వయించుకుంటూ కొత్తగా ఈ పనులు ప్రారంభించారట. ఇక్కడ ఈ ఛానల్కి సంబంధించిన బాధ్యతలన్నీ కూడా మన రేణు దేశాయ్ చూసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. సో ఈ ఛానల్లో మెగా ఫ్యామిలీకి సంబంధించిన అప్డేట్స్తో పాటు జనసేనాని పవన్ కళ్యాణ్కి సంబంధించిన పిన్ టు పిన్ అప్డేట్, అలాగే జనసేన రాజకీయ జీవితం గురించి, అలాగే నియోజకవర్గాల్లో జరుగుతున్న పనుల గురించి ప్రజలతో సమన్వయం చేసుకుని ఎప్పటికప్పుడు లైవ్ డిబేట్లు పెట్టి సో జనసేన పాపులారిటీని పెంచుకోవడానికే మరి కొత్త టీవీ ఛానల్ని ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. కోట్ల రూపాయల డబ్బులు పెట్టి ఈ కొత్త న్యూస్ ఛానల్ని అమాంతం కొనడానికి కారణం వాళ్ళు లాస్లో ఉండడం, అలాగే మనకు కొత్త ప్లాన్ రావడమే అంటున్నారు. సో ఈ నేపథ్యంలో power star pawan Kalyan Renu దేశాయ్తో కలిసి చేసిన ఈ ప్రయత్నం అటు బిజినెస్ పరంగాను ఇటు రాజకీయ పరంగా.